సీఎంఆర్ చందన షోరూంలు ప్రజల హృదయాల్లో మంచి పేరు సంపాదించుకున్నాయని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి ప్రశంసించారు. నెల్లూరులోని కనకమహాల్ సెంటర్ సీఎంఆర్ చందన షోరూంలో ఆదివారం వీక్లీ డ్రాకు రూరల్ ఎమ్మెల్యే శ్రీ‌ధ‌ర్‌రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. శ్రీధర్ రెడ్డికి సీఎంఆర్ చందన షోరూం అధినేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం క్రిస్‌మస్ న్యూఇయర్ల సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ డ్రాను ఎమ్మెల్యే తీశారు. ఇందులో మలేషియా ట్రిప్ విజేతగా నెల్లూరు జిల్లా మర్రిపాడుకు చెందిన కె మోహన్ గెలుపొందారు. విజేతకు స్వయంగా ఎమ్మెల్యే శ్రీ‌ధ‌ర్‌రెడ్డి ఫోన్ చేసి మీరు మలేషియా ట్రిప్ విజేతగా నిలిచారని శుభాకాంక్షలు తెలియజేశారు.
అమ్మా, నేను కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి అమ్మా, ఎమ్మెల్యేని. మర్రిపాడు అంటే ఏ మర్రిపాడమ్మా మీది? బద్వేల్ సెంట్లను. మీరు ఇక్కడ షాపింగ్ చేశారు. ఆ డ్రాలో మీకు మీ కుటుంబానికి ఇద్దరికి లక్కీ డ్రాలో మలేషియా టూర్కి సెలెక్ట్ అయ్యారమ్మా. అవునమ్మా. అమ్మా, అబద్ధం ఎందుకు చెప్తానమ్మా నేను. నా పేరు కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి అమ్మా, ఎమ్మెల్యేని. నేను డ్రా తీసేదానికి వచ్చా ఇక్కడికి. నా చేతితో తీస్తే నా సంతోషం వేసింది మీకు వచ్చేదానికి. ఇద్దరికి, ఎవరికైనా ఇద్దరికి, జెంట్స్కి కానీ లేడీస్కి కానీ ఇద్దరికి మలేషియా టూర్ విమానం సీఎంఆర్ వాళ్ళు పెడతారమ్మా. కంగ్రాచులేషన్స్ అమ్మా.
అదేవిధంగా వీక్లీ డ్రాలో టీవీఎస్ స్కూటీ విజేతగా నెల్లూరు చిల్డ్రన్స్ పార్కుకి చెందిన హరికృష్ణ నిలిచారు. క్రిస్‌మస్ బంపర్ డ్రాలో టాటా కారును గెలుపొందిన పడుగుపాడుకు చెందిన హనీఫాకు కారుని అందజేశారు. మరో ముప్పై ఐదు మంది డైలీ డ్రా విజేతలుగా grinder, electrical air pressure cooker, dinner set, rice కుక్కర్లను అందుకున్నారు. విజేతలందరినీ ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కస్టమర్ల కోసం సీఎంఆర్ చందనాలు ఆఫర్లు ప్రకటించడం గొప్ప విషయమన్నారు. భవిష్యత్తులో మరెన్నో షోరూంలు ఏర్పాటు చేయాలని శ్రీ‌ధ‌ర్‌రెడ్డి ఆకాంక్షించారు. సీఎంఆర్ చందన షోరూం అధినేత శ్రీనివాసరావు, రాజీ యాడ్స్ అధినేత మోపూరు పెంచలయ్య మాట్లాడారు. పండుగ ఆఫర్లను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శైలేష్, సుబ్బన్న, మేనేజర్లు, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో సీఎంఆర్ షాపింగ్ మాల్ నాణ్యతకి సరసమైన ధరలకి ఒక ప్రసిద్ధి. గత అనేక సంవత్సరాలుగా నెల్లూరుల నమ్మకాన్ని చూరగొన్నటువంటి ఒక నైపుణ్యత కలిగినటువంటి సంస్థ. ముఖ్యంగా వాసు గారు ఈ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని అంచెలంచెలుగా విస్తరించి ఈరోజు నెల్లూరు జిల్లాలోనే సీఎంఆర్ షాపింగ్ మాల్ అంటే ప్రజల్లో ఒక నమ్మకం, ఒక ఇష్టం. వారు ఏదైతే ఆ ఖాతాదారుల్ని ప్రోత్సహించేదానికి అనేక డ్రాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈరోజు ఏదైతే అనేక మిక్సీలు, గ్రైండర్ల దగ్గర నుంచి, స్కూటీ దగ్గర నుంచి, గత వారం కిలో వచ్చిన కారు దగ్గర నుంచి అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మాట చెప్పడమే కాదు, చెప్పిన మాట కట్టుబడి ఆ డ్రాలు నిర్వహించి నీతి నిజాయితీగా ఖాతాదారుల్ని ప్రోత్సహించే సీఎంఆర్ షాపింగ్ మాల్ భవిష్యత్తులో మరింత ఎదగాలని చెప్పని అటు వాసు గారికి, అదేవిధంగా వారి స్నేహితులు పెంచలయ్య గారికి, వారికి నాకు ఇద్దరికి స్నేహితుడు సుబ్బన్న గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
దానికి మన సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మా నూ క్రిస్మస్, న్యూఇయర్, సంక్రాంతి ఇట్లు ప్రదానం చేస్తానికి మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు విచ్చేశారు. వారికి మన క్రిస్మస్కి లక్కీ డ్రాలో విజేత పొందిన అనిఫ్ గారికి కారు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ నూతన సంవత్సరం మలేషియా ట్రిప్ ఒక జంటకి డ్రా తీయబడింది. కే మోహన్ కే మోహన్ మర్రిపాడు ఆయనకి గిఫ్ట్ వచ్చిందండి. అలాగే మన సూటి విజేత కూడా గిఫ్ట్లు ఇవ్వడం అయింది. అలాగే హోమ్ అప్లయన్సన్, అలాగే మా నూతన సంవత్సరం సందర్భంగా మా చందన స్థాపించి యాభై సంవత్సరాలు అవుతుందండి. ఈ సందర్భంగా మేము ఈ నూతన సంవత్సరానికి నూతన సంవత్సరానికి సంక్రాంతికి అనేక ఆఫర్లు చాలా వన్ ప్లస్ వన్ కానీ వన్ ప్లస్ టూ కానీ అలాగే అతి తక్కువ ధరలతో మేము ఈ సంక్రాంతి సందర్భంగా మేము అందరికీ అన్ని రకాల ఐటమ్స్, టెక్స్టైల్లో కానీ, రెడీమేడ్లో కానీ, అలాగే బంగారాభరణాలు కానీ, అన్ని రకాల వినూత్నమైన వెరైటీలు విస్తృత శ్రేణిలో ఈ పండగ ఈ సందర్భంగా మేము సేకరించడం జరిగింది. ఆ వస్తువులన్నీ మా చందన బ్రదర్స్ మరియు మా సిఎంఆర్లో ప్రదర్శించబడింది. అలాగే ఈ నాణ్యమైన వస్త్రాలు ఈ సంక్రాంతికి మీ కుటుంబ సభ్యులు అందరూ వినియోగించుకోవాలిగా కోరుచున్నాం. గ్రాముకి రెండు వందల యాభై రూపాయల తగ్గింపుతో అత్యంత నాణ్యమైన నైపుణ్యమైన బంగారాభరణాలు అతి తక్కువ ధరతో, అతి తక్కువ తరుగుతో మేము ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా మా ఖాతాదారులు వినియోగించుకోవాలని కోరుచున్నాం.
సీఎంఆర్ చందన సంక్రాంతి, న్యూఇయర్, క్రిస్మస్ సందర్భంగా ప్రవేశపెట్టిన ఎక్స్ప్రెస్ సేల్కి విశేష ఆదరణ కలిగిస్తున్న మా వినియోగదారులకు అభినందనలు తెలియజేస్తున్నాము. చందన సీఎంఆర్ అంటేనే ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ని అత్యంత అద్భుతంగా విజయవంతం చేస్తున్నారు. ఈ ఈ పండగల సందర్భంగా మార్కెట్లో వేరే ఎన్నో షాపులు వచ్చినప్పటికీ సీఎంఆర్ చందన ప్రత్యేకత చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అత్యంత తక్కువ ధరలకే one plus one, one plus two, one plus three ఆఫర్లు ఉంటాయి. అదే కాకుండా నాణ్యమైన వస్త్రాలను అత్యంత తక్కువ ధరకు అందజేయడం చందన సిఎంఆర్ల ప్రత్యేకత. అంతేకాకుండా ఈ ఎక్స్ప్రెస్ సేల్ సందర్భంగా ప్రతిరోజు ఐదు గృహోపకరణాలు నలభై ఐదు రోజుల పాటు ఇవ్వడం జరుగుతుంది. ఐదు వారాల పాటు స్కూటీ స్కూటీ టీవీఎస్ జస్ట్ స్కూటర్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక క్రిస్మస్ కార్ ఇవ్వడం జరిగింది. Next Malaysia trip, New York Malaysia ఒక జంటకు మలేషియా ట్రిప్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంక్రాంతికి ఇంకో టీవీఎస్ టియాగో కారు ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీముని విజయవంతంగా అద్భుతంగా సింహపురి ప్రజలు ఆదరిస్తున్నారు. అంతేకాకుండా వారి వస్త్రాలు కొనుగోలు తక్కువ ధరకు ఇవ్వడమే కాకుండా ఇలాంటి పండగ సందర్భాల్లో వారికి ఖరీదైన బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. గృహోపకరణాల నుంచి కార్ల వరకు ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. ఈ ఇది ఏంటంటే సీఎం చందన ఒక యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చందన బ్రదర్స్ వారి ఏమనుకున్నారంటే మనకు వచ్చే బా లాభాల్లో కొంత భాగం కస్టమర్లకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ ఇంత ఖరీదైన స్కీమ్ ప్రవేశపెట్టడం ఎవరు చేయలేదు. దీన్ని విజయవంతం చేస్తున్న సింహపురి ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
సీఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే. షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే. సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.